ఫ్రెండ్స్, ఈరోజే పెరుక్కొని వచ్చాము. అవును, ఉదయాన్నే అయితే లేచిపోయి చూసిలేక పుట్టగొడుగులు అయితే ఉన్నాయి, మలిచినాయి. ఈరోజు అయితే పెరుక్కొని వచ్చినాము. ఈరోజు కూర అయితే వండుతున్నాం, పుట్టగొడుగుల కూర ఈరోజు.
లేచిన తొందర వల్ల ఫోన్ అయితే ఎత్తుకునేలేదు ఫ్రెండ్స్, అందుకని మీకైతే చూపిలేదు. పెరుక్కొని వచ్చిన తర్వాత అయితే చూపిస్తున్నాను మీకు పుట్టగొడుగులు. చూడండి, పుట్టకొక్కులకు మట్టి అయితే ఉంటుంది కదా, అదంతా శుభ్రంగా అయితే కడుక్కొని ముక్కలు ముక్కలుగా అయితే చేసి దబర్లు అయితే వేసుకున్నాను.
అయితే అన్నీ ఒలిచేసుకొని కడిగేసుకొని నీట్గా దబర్లు అయితే పెట్టేసుకున్నప్పుడు ఇవి బాగా ఇప్పుడైతే దీంట్లో వాటర్ పోస్తున్నాను. వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇవి బాగా ఉడకబెట్టుకుంటే జిగడ అనేది అయితే ఉండదు, లైట్గా అయితే ఉంటుంది జిగడ. కొంచెం లైట్గా ఉప్పు వేసుకొని తగిలి తగలనట్టుగా వేసుకొని అయితే బాగా ఉడకబెట్టుకోవాలి. ఇవి ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందాం దబర. పొయ్యి మీద అయితే పెట్టేసుకుందాం. నీళ్ళు పోసుకొని పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత అయితే కొద్దిగా అయితే ఉప్పు అయితే వేసుకోవాలి. ఇదిగో చూడండి, ఉప్పు కొంచెం అయితే కొద్దిగాను. దాదాపు అయితే ఉడికిపోవాల్సింది. చూడండి, ఉడికిపోతే బాగా. అప్పుడైతే మనం ప్లేట్లు అయితే తీసి పెట్టుకోవాలి ఉడికిన తర్వాత. గొడుగులు ఉడికే లోపలైతే మనం టమోటా ఎర్రగడ్డ అయితే కడుక్కొని ఇప్పుడు తరిగి సన్నగా తరుక్కొని ప్లేట్లు అయితే తీసి పెట్టుకుందాం. మనం టమోటాలు తరుగుతున్నాం ఇప్పుడు. మనం సన్నంగా అయితే తరుక్కోవాలి. అప్పుడైతే నూనెలు అయితే మనకైతే బాగా ఏగతాయి. గుజ్జు గుజ్జుగా కూడా అయితే గుజ్జు బాగా ఎక్కువ వస్తుంది బాగా వేయించుకుంటేనా. చూసారా, ఇప్పుడు టమోటాలు తరిగేసాం. ఇప్పుడైతే ఎర్రగడ్డలు అయితే తరుక్కుందాం మనం. చూడండి, ఎట్టయితే సన్నంగా అయితే తరుక్కోవాలి. ఇట్లా తరుక్కుంటే నూనెలు అయితే గబాలు ఏగతాయి మనకి తొందరగాను. టమోటాలు ఎర్రగడ్డలు అయితే సన్నంగా తరిగేసుకున్నాం. ఇగో చూడండి, పుట్టగొడుగులు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం దించుకుందామా. ఇక చూడండి, బాగా అయితే ఉడికిపోయినాయి. ఒక కొంచెం మెత్తంగా ఉడికితే, మరీ ఎక్కువ ఉడకవు. ఇగో చూడండి అట్టు ఉడికినాను. చూడండి, ఇవన్నీ అయితే బోడుగులు, ఇవి పుట్టగొడుగులు బోడుగులు. ఇప్పుడైతే అన్నీ అయితే తీసే దేవేసి ప్లేట్లు అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే పుట్టగొడుగులు అన్నీ ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాం చూడండి. ఇప్పుడైతే ధనియాలు అయితే తీసుకుంటున్నాను నేను. ఇగో చూడండి ధనియాలు. ధనియాలు అయితే దబర్లో వేసేసుకున్నాను. ఇప్పుడైతే వేయించుకుందాం మనం పొయ్యి మీద పెట్టుకొని. కొంచెం దూరగా అయితే వేయించుకోవాలి. ఇగో చూడండి, ఏగిపోయినాయి ఇప్పుడు ధనియాలు. ఇప్పుడైతే నూనె అయితే పోసుకుందాం మనం దబర్లోన. ఇగో చూడండి, ఇప్పుడైతే ఎర్రగడ్డలు అయితే వేసేసుకుందాం మనం. నూనె అయితే కాగిపోయింది బాగా ఎర్రగడ్డలు. ఇప్పుడైతే ఎర్రగడ్డలు అయితే వేగిపోయినాయి చూడండి. కొంచెం దూరంగా అయితే వేయించినాను. ఇప్పుడైతే టమోటాలు అయితే వేసేసుకుందాం మనం. టమోటాలు కూడా వేసేసుకొని బాగా అయితే కలిపెట్టుకోవాలి. ఎర్రగడ్డలు అయితే బాగా వాడి, టమోటాలు ఎర్రగడ్డలు అయితే బాగా వాడిపోయినాయి. ఇప్పుడు లైట్గా అయితే మనం అయితే పసుపు పొడి వేసుకుందాం. కొద్దిగా వేసుకుంటున్నాను పసుపు పొడి అయితే. వేసుకున్నాక బాగా అయితే కలిపెట్టుకోవాలి ఇట్లాగా.
నాకు ధనియాలు వేయించినాం కదా, దంచేసుకొని ధనియాల పొడి అయితే రెడీ చేసేసుకుందాం మనం.
ధనియాల పొడి అయితే వేసేసుకుందాం మనం. ధనియాల పొడి ఇదిగో చూడండి. ఇప్పుడైతే వేయించుకుందాం బాగా. ఈ విధంగా అయితే కలుపుకోవాలా బాగాను. ఇప్పుడైతే చూడండి, మసాలా అయితే బాగా వేగిపోయింది, స్మెల్ అయితే బాగా వచ్చేస్తుంది. కొద్దిగా లైట్గా ఉప్పు అయితే వేసుకుందాం. ఇందాకలైతే పుట్టగొడుగులు ఉడికేటప్పుడు వేసుకున్నాం కదా, ఎక్కువైతే వేసుకోకూడదు, కొంచెం వేసుకోవాలి లైట్గా. అందుకని కొద్దిగా వేసుకుంటున్నాను నేను. ఇప్పుడైతే కొద్దిగా కారం వేసుకుందాము ఆ మసాలాలో కలిసేదానికి. కారం అయితే వేసుకున్నాం కదా, బాగా అయితే కలిపేసుకోవాలి ఇట్లాగా. ఎక్కువ వేసుకోకూడదు, పిల్లకాయలు ఉన్న పాటైతే తక్కువ వేసుకోవాలా. మనం పెద్దోళ్ళకి వారికైతే ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు కారం. నేనైతే లైట్గా వేసుకుంటున్నాను, ఎందుకంటే మా పిల్లకాయలు తినరు కారానికి. ఇప్పుడైతే వేగిపోయింది కదా, ఇప్పుడైతే పుట్టగొడుగులు వేసేసుకుంటున్నాను. దాంట్లో అయితే వేసేస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడైతే బాగా కలిపెట్టుకున్నాం. ఇప్పుడైతే బాగా అయితే వేగింది చూడండి. ఇప్పుడైతే కొద్దిగా అయితే వాటర్ అయితే పోసుకుందాం మనం, కొంచెం వాటర్. ఇప్పుడైతే కూర అయితే రెడీ అయిపోయింది. ఇదిగో చూడండి. ఇప్పుడైతే దబర అయితే కూర అయితే దించేద్దాం మనం కిందకి. కూర అయితే బాగా ఉడికిపోయింది, గుత్తంగా అయితే వచ్చేసింది మనకి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.